సార్, రేవంత్ రెడ్డి మీద ఒక బ్యాడ్ ఉంది సార్, ఫోన్లు మాట్లాడరు, అందుబాటులో ఉండరని.
చెప్పండి.
పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఆ టెండెన్సీ ఉంది. ఇప్పుడు మారారా? సీఎం అయిన తర్వాత అదే కొనసాగిస్తున్నారా?
నాకు ఐడియా లేదండి. నేను కలిశాను, నేను ఆయన కలిశాను.
మీరు నాలుగు సార్లు కలిసే అంటున్నారు కదా.
నేను అసెంబ్లీ పోయాను, కలిసాడు. సీఎం ఉన్నారంటే ఉన్నారంటే తలుపు తీశారు, పోయాను, ఉన్నాడు, మాట్లాడాను. త్రీ టైమ్స్ అసెంబ్లీలో కలిసి ఒకసారి అడిగి ఆ పిఐ కాల్ చేశాను, నేను సీఎం గారు అపాయింట్మెంట్ కావాలంటే వచ్చేయండి సార్ అన్నాడు. బాబు అది సర్ప్రైజ్. ఎప్పుడో రేపో వారానికో ఇస్తాడు అనుకున్నారు, వచ్చేయండి సార్ అన్నాడు. వచ్చేది పోయి కలిసా. సో అది మరి ఎంతమందికో ఆ విధమైనటువంటి అనుభవం ఉండి ఉంటుంది కదా.
ఓకే
సో నేను అక్కడ కూర్చున్న దగ్గరే ముగ్గురు నలుగురు వేరే ఎక్స్ఎంపీలు ఇద్దరు కూర్చోన్నారు. సీఎం అంటే కలిసాడు వాడు, కలవకుండా పోలేరు.
ఓకే,
సో మరి that indicates that is very accessible. అది మంచి సైనే కదా. ఫోన్ సంగతి నేను చెప్పను, KCR కి అయితే ఫోనే లేదు,
ఎవరితో మాట్లాడరు కదా.
ఎవరితో మాట్లాడాను.
సో దిలీప్ కుమార్ గారు కాంగ్రెస్లో ఏంటి నెక్స్ట్ రోల్?
నేను ప్రత్యేకంగా ఇది కావాలి, ఎమ్మెల్సీఓ ఎంపీఓ కావాలని ఈ పార్టీలో చేరలేదు. మెయిన్ టార్గెట్ KCR అనేవాడు పోవాలి, ఈ పార్టీయే కొట్టగలుగుతున్నాను ఉద్దేశంతో నేను వచ్చా. సో అది అయిపోయింది ఆ స్టేజ్.
అయిపోయింది కదా.
మాకు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ రావడానికి అవకాశం కూడా లేకపోయింది, ఆ డిమాండ్తో వచ్చిన వాడికి కాదు. కాబట్టి ఏదైనా పార్టీ ఏదైనా రేపు పొద్దున రాబోయే రోజుల్లో నామినేటెడ్ పోస్టు ఇంకేదైనా అట్లాంటిదో ఇచ్చి ఏదైనా అసైన్మెంట్ ఇచ్చి ఈ పని మీరు చేయమంటే నేను సంతోషంగా చేయాలి, చేసే శక్తి ఇంకా ఉంది కాబట్టి అది చేస్తా. అంతేగాని నాకు ఇది కావాలి డిమాండ్లో మాత్రం నేను లేను.
పర్టికులర్గా అది కావాలని ఉంటుంది.
ఆయన డిమాండ్తో నేను రాలేదు, ఇప్పుడు అడగడం కూడా కరెక్ట్ కూడా కాదు. ఆ డిమాండ్ పెట్టలేదు.
అడగకపోయినా వాళ్ళ వాళ్ళ అంటే కొంతమంది అవసరం ఉంటుంది కదా గవర్నమెంట్ మీలాంటి వాళ్ళది.
వాళ్ళు ఆలోచిస్తే సంతోషమే కదా. అదే ఇప్పుడు నేను గవర్నమెంట్లో సీనియర్ మోస్ట్ అడ్మినిస్ట్రేటర్గా పనిచేశాను, మీరే అన్నట్టు టూ టైమ్స్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా చేశా, దాన్ని ఒక పెద్ద పోరాటం చేశా KCR మీద.
అదే అదే అవును అవును
సో ఇది వాళ్ళు గుర్తించి తెలంగాణ ఉద్యమకారుడు మీరే అన్నట్టుగా నేను అన్నిటిగా ఉన్నాను కదా, ఉన్నాను కాబట్టి ఉంది కాబట్టి అది వాడుకోవాలని గవర్నమెంట్ అనుకుని ఏదైనా ఒక పర్టికులర్ అసైన్మెంట్ నాకు ఇచ్చింది అనుకోండి, I will be glad to accept.
భౌగోళిక భౌగోళికంగా సామాజికంగా అన్ని రకాలుగా మీకు అవగాహన ఉంది కదా.
అంతేగాని ఇది కావాలని డిమాండ్ చేసే పరిస్థితులు ఇప్పుడు లేవు.
సో రాబోయే రోజుల్లో ఒకవేళ లోక్సభలో కనుక తగ్గితే ఇప్పుడు రేవంత్ రెడ్డి భవిష్యత్తు ఏంటి?
తగ్గమండి అసలు ఇంపాసిబుల్ తగ్గడం. ఉన్న మూడు కాస్త మీకు తొమ్మిది అవుతాయి మినిమం. అది వాళ్ళు పన్నెండు పన్నెండు అంటున్నారు కానీ నేనైతే మినిమం నైన్ వస్తాయి అనుకుంటున్నాను. తగ్గే సమస్య లేదు మీకు, ఎందుకంటే ఇమ్మీడియట్ ఇంపాక్ట్ కదా. ఏని వాడు కూడా వేసే పరిస్థితి ఇంతకుముందు అన్నాను కదా, అరే ఎందుకు వేయలేదని ఆలోచించే పరిస్థితికి వచ్చారు వాళ్ళు. సో అందువల్ల దానివల్ల ప్ర లాభమే జరుగుతుంది తప్ప నష్టం జరిగే సమస్య లేదు. సో రేవంత్ రెడ్డికి ఇమ్మీడియట్గా ఉన్నటువంటి అండ్ ఈయన అడ్మినిస్ట్రేటివ్ వైజ్ కూడా, అడ్మినిస్ట్రేషన్ వైజ్ కూడా అతను వైజ్ స్టెప్స్ వేస్తున్నాడు. అందులో ఎక్కడైనా ఇప్పటికిప్పుడు ఈ నెల లోపల చేసిన తప్పంటూ ఏమీ లేదు.
ఓకే,
కాబట్టి ఈ నెగటివ్ అనేది క్రిటిసిజం అనేది ఇప్పుడే రాదు, ఆ ఇంపాక్ట్ ఇప్పుడు ఉండదు, సమీప భవిష్యత్తులో ఉండదు. ఆయన తప్పులు చేస్తే తప్ప చేస్తాడని నేను అనుకోను.
ఆరు
మీరే అన్నట్టు కరెక్ట్ చేయడానికి అక్కడ అధిష్టానం ఉంది కదా,
అదే మిగతా పార్టీలు లేని అసలు పార్టీ ఇది.
లేని లేని వెసులుబాటు అది
ఆరు హామీలు అమలు చేయడానికి ఇప్పుడు ఆరు లక్షల కోట్ల అప్పు ఉంది. ఈ ఆరు హామీలు అమలు చేయడానికి ఈ ఎన్ని లక్షల కోట్లు అప్పు చేయాల్సి వస్తుంది అంటున్నారు.
చేయాల్సిందే, చేయాల్సిందే తప్పదు. ఇక ఆరు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల అప్పు ఉందని మాకు తెలియదు, తెలియనప్పుడు ఇచ్చిన హామీలు. సో సహజంగా ఈరోజు అప్పులు చేయకుండా మేము అనుకున్న హామీలు నెరవేర్చే పరిస్థితి లేదు. ఖచ్చితంగా అప్పులు చేయాల్సిందే. అప్పులు చేయడం తప్పు కూడా లేదు, వాళ్ళు చేసినా తప్పు లేదు, మేము చేసిన తప్పు లేదు. కానీ వాళ్ళు అక్కడ అవినీతికి వాడారు ఎక్కువ. వాళ్ళు ఆరు లక్షల డెబ్బై ఒక్క కోట్లు ఖర్చు పెట్టినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ కాదు, వైజ్ ఇన్వెస్ట్మెంట్ చేసింటే అన్ప్రొడక్టివ్ మీద పెట్టకుండా ఉంటే బాగుండేది. అది అన్ప్రొడక్టివ్గా పెట్టారు, వైజ్ ఇన్వెస్ట్మెంట్ కాదు. తర్వాత అవినీతి, అందులో థర్టీ ఫార్టీ పర్సెంట్ తినేశారు. అట్లా జరగకుండా మేము మేనేజ్ చేస్తాం కాబట్టి, దీన్ని ఒక పద్ధతిలో ఖర్చు పెట్టే ఆలోచనలో ఉన్నాం కాబట్టి, డెవలప్మెంట్ ఓరియంటెడ్గా ఉన్నాం కాబట్టి, మా వాళ్ళందరూ కూడా ఆ కమిట్మెంట్తో ఉన్నారు కాబట్టి, నేను అనుకోవడం ఏంటంటే మేము ways and means position assess చేసుకుంటాం, దాన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేయగలుగుతాం. ఇది డెఫినెట్లీ హండ్రెడ్ డేస్ లోపల మిగిలిన హామీలు కూడా ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అవుతుంది. తక్కువ వడ్డీకి తెచ్చుకుంటాం ఎక్కడో దగ్గర డబ్బులు. అప్పుడు డబ్బు అప్పు తీసుకోకుండా ఏ గవర్నమెంట్ కూడా సర్వైవ్ కాదు.
సార్
ఏ గవర్నమెంట్ ఈవెన్ కేంద్ర ప్రభుత్వం నిలబడదు మనం. కాకపోతే ఆయన స్థాయిలో విచ్చలవిడిగా కార్పొరేషన్ పేరు పెట్టి ఆర్బీఐకి తెలియకుండా దొంగ అప్పులు తెచ్చి ఇట్లాంటి పనులు చేయం, అవసరం లేదు. ప్రజల ముందు ఖచ్చితంగా ఏ ప్రాబ్లం ఉన్నా పెడతాం, బట్ హామీలను మాత్రం ఎగ్గొట్టే ఆలోచన ఏం లేవు.
రెండు వేల పద్నాలుగులో KCR సీఎం కుర్చీలో కూర్చున్నప్పుడున్న కంఫర్ట్ ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఉందా?
లేదు కదండి, లేదు. అంటే అప్పుల కుప్ప చేశాడు, ఎక్కడ ఆయనే చెప్పుకున్నాడు లంక బిందెలను వస్తే ఖాళీ బిందెలు దొరికాయని.
అవును
సో అక్కడి నుంచి మీరు మళ్ళీ అంతా పోగేసుకోవాలి కదా. ఇప్పుడు ఒకటండి, ఇన్కమ్ అనేది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. ఇది మిగులు రాష్ట్రం, ఊరికే జీరో రాష్ట్రం కాదు.
అవును
ప్రతిరోజు ఆదాయం వస్తుంటుంది.
అవును
హైదరాబాద్ లాంటి మహానగరం నుంచి బోలెడంత ఆదాయం వస్తుంది.
అవును
సో మీరు వైజ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, దాన్ని ప్రొడక్టివ్ అసెట్స్ మీద పెట్టాలి. హామీల కోసం కొంత కేటాయించినా కొంత మళ్ళీ రిటర్న్స్ వచ్చేటువంటి ఇన్కమ్ మీద కూడా పెట్టాలి మీరు. అది ప్లానింగ్ అనేది పాసిబుల్, ఎందుకంటే మీకు ఆదాయం వస్తూ ఉంటుంది. ప్లస్ కేంద్రం నుంచి కోఆపరేట్ చేస్తే వాళ్ళు అదనపు నిధులు కూడా ఇస్తారు. కొన్ని నిధులు అసలు వాళ్ళు మీరు అడిగిందే లేదు, వాళ్ళు ఇచ్చిందే లేదు. ఇప్పుడు పనికి ఆహార పథకం ఉంది, డైనమిక్ ఎక్స్పెండిచర్ అది. అంటే మీరు ఈరోజు మాకు డెబ్బై వేల కోట్లు కావాలని చెప్పి రేపు లక్ష కోట్లు ఖర్చు పెట్టినా సరే ప్రభుత్వం ఇవ్వాల్సిందే. ఇక డైనమిక్ ఇన్వెస్ట్మెంట్ అది.
అవును
అట్లాంటి స్కీముల ద్వారా లేదా కేంద్రం ఎన్నో రకాల సహాయాలు అందిస్తుంది కదా, ఇలా పూర్తిగా వాడుకుంది లేదు. పోలీస్ ఫోర్స్ మోడర్నైజేషన్ అని ఉంది. మీరు యూటిలైజేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వకపోతే వాళ్ళు రెండు మూడు ఇన్స్టాల్మెంట్లు ఆపేశారు అసలు. సో అట్లాంటివి ప్రాంప్ట్గా రిప్లేస్ ఇవ్వటం, వాళ్ళకు జవాబుదారీగా ఉంటే అదనపు నిధులు కూడా అక్కడి నుంచి వస్తాయి. ఏ ప్రభుత్వం అక్కడ ఉంది, కాంగ్రెస్ ఉందా, మా వాళ్ళు ఉన్నారు లేరా ఎవరు చూడరు. ఓన్లీ డబ్బులు సర్కారు దగ్గర డబ్బులు ఇవ్వాలంటే సిస్టమ్ నడవదు, ఫెడరల్ స్ట్రక్చరే నడవదు.
అవును అవును
సో ఆ రకంగా నాన్ కోఆపరేషన్ వల్ల వీళ్ళు తిట్టు తన్ను తన్నుకొని తిట్టుకొని కొంత నష్టపోయింది రాష్ట్రం. దాన్ని ఓవర్కమ్ అవుతూ అదనపు నిధులు సమీకరించుకుంటూ ప్రొడక్టివ్ ఇన్వెస్ట్మెంట్తో దీన్ని ఓవర్కమ్ అవుతాం. Over a period of time, couple of ఇయర్స్లో స్టెబిలైజ్ అవుతుంది ఎవరి ఎకానమీ అనేది నా అంచనా.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మీలాంటి వాళ్ళ కోఆపరేట్ లేక కోఆపరేషన్ లేకుండా రేవంత్ రెడ్డి దీన్ని అసలు నడపగలరా?
ఆఫీసర్స్ ఉంటారండి సిస్టంలో, చాలా ఎఫిషియెంట్ ఆఫీసర్స్ కూడా ఉంటారు, హానెస్ట్ ఆఫీసర్స్ ఉంటారు.
ఉండొచ్చు.
మీ జ్ఞాపకం ఉంటే ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళను, పైగా ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు ఉన్నారనుకోండి, ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు ఉన్నారనుకోండి, అట్లాంటి వాళ్ళని లూప్ లైన్స్లో పెట్టి ప్రమోటీలను తీసుకొచ్చి కలెక్టర్లు కూడా వేసుకున్నాడు ఆయన, ఎస్పీలు కూడా వేసుకున్నాడు నాన్ క్యాడర్ వాళ్ళని.
అవును అవును నాన్ క్యాడర్.
అది కరెక్ట్ కాదు. అది ఇప్పుడు ఏ కారణం చేతంటే మన చెప్పు చేతల్లో ఉండాలి. ఇక్కడ ఐఏఎస్ వాడు ఐపీఎస్ వాడు ఇంతకుముందు చెప్పినట్టు సెంట్రల్ సర్వీసెస్ గవర్న్ అయి ఉన్న వాళ్ళు మీరు చెప్పింది వినాలని రూల్ లేదని చెప్పే కదా.
ఓకే అవును
ఆ కారణం చేత వాళ్ళు ఎట్లా చెప్తే వినండి పక్కకు పెట్టేసి ఇంపార్టెంట్ పీస్ కీ పోస్టులు అన్నింటిలో కూడా ఎస్ బాస్ అనే వాళ్ళని పట్టుకొచ్చి పెట్టుకున్నాడు. సో అవన్నీ ఉన్నాయి ఇందులో సిస్టంలో. అట్లా కాకుండా మీరు రైట్ పర్సన్ని రైట్ ప్లేస్లో పెడితే ఫిఫ్టీ పర్సెంట్ మీ అడ్మినిస్ట్రేషన్ ఈజీ అయిపోతుంది. అది చేయలేనా
సో మొత్తం స్టార్టింగ్లో అయితే మాత్రం
నేను ఆ మాట అన్నా, పర్ఫెక్ట్ ఓపెనింగ్ చేసుకున్నాడు ఆయన.
బెస్ట్ ఓపెనింగ్
దాన్ని బట్టి ఆయన ఏ ఆలోచన ఉన్నాడు అర్థం ఉందని అందుకే. కాబట్టి మంచి అధికారిని పెట్టుకుంటే మీకు ప్రాపర్ గైడెన్స్ ఇస్తారు. ఆకునూరి మురళి ఉన్నాడు, ఎందుకు పీకారు ఆయన, ఎందుకు రాజీనామా చేసే పరిస్థితి తెచ్చేవారు? అతనైతే ఆంధ్రా పోయి ప్రాథమిక సెకండరీ విద్యా వ్యవస్థను సంపూర్ణంగా మార్చి ఆ పేరు తెచ్చాడు అక్కడ, కంట్రీలో పేరు తెచ్చాడు.
మొత్తం మార్చేసాడు వ్యవస్థని. అవును అవును
అట్లాంటి వాడిని ఇక్కడ తీసుకొచ్చి పనికిరాని పోస్ట్ చేసి కుర్చీ కూడా లేదట ఆయనకి, పాపం కారు కూడా లేదట, అది చేసా.
అవును
సో ఇట్లాంటి పనులు చేశారు, పిచ్చి పనులు. అది కాకుండా ప్రాపర్గా ఆ వ్యక్తి యొక్క ఇంటెలిజెన్స్ అనుగుణంగా మీరు కనుక శాఖలు కేటాయించి వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్ని వాడుకునే పరిస్థితిగా క్రియేట్ చేస్తే definitely we can achieve anything.
Right. Final sir.
Even R S ప్ర even R S Praveen Kumar వేరే పార్టీ అధ్యక్షుడు అయితే అవుతుండొచ్చు, కానీ అది గురుకులాలు అయితే బ్రహ్మాండంగా నడిపాడు కదా.
అవును అవును చేశాను. అవును, తెలంగాణలో.
ఒక స్టేలో ఏమన్నాడు, దళిత బంధు పథకం పెడితే ఏమన్నాడు, ఆ దళిత బంధు దేవుడెరుగు ఒక వెయ్యి కోట్లు ఇస్తే మధ్యాహ్నం పూట మా పిల్లలకు భోజనం పెట్టుకుంటా అన్నాడు.
అవును.
దళిత బంధు మానేసి బాగా అవసరం ఉండింది వెయ్యి కోట్లు మధ్యాహ్నం భోజనానికి, అది కూడా ఆలోచించకపోతే ఎట్లా? హడావిడి ఎలక్షన్ కోసం దళిత బంధు ప్రకటించి రెండు ఎలక్షన్స్ ఎక్కడైతున్నాడో ఇచ్చేసి దుకాణం తర్వాత ఎత్తేసారు. అది ఇట్లాంటి పిచ్చి పనులు చేయకూడదు అన్నది నా ఆలోచన.
సార్ ఫైనల్గా మీరు నామినేటెడ్ పోస్ట్కే పరిమితం అవుతున్నారా లేదా ప్రత్యక్ష ఎన్నికలకు కూడా రెడీ అన్నా?
ప్రత్యక్ష ఎన్నికలకు నేను ఆలస్యంగా వచ్చాను కదండి. ఇప్పుడు మీకు ఎమ్మెల్సీలు కావాలన్నా, అంతకుముందు ఎమ్మెల్యేలు కావాలన్నా I was very late.
అవును.
అప్పుడు నేను వచ్చేవరకే క్లోజ్ అయిపోయినాయి.
అదే.
ఇప్పుడు ఎంపీలు ఉంటాయి. ఎంపీలు మీరు పాపం ఎవరి డిస్లాట్ చేసి మనం అడుగుతాం, వాళ్ళకు ఇబ్బంది తప్ప మరేం లేదు. ఇస్తే కాంటెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను నేను.
లోకల్ బాడీ.
ఏది మీ భువనగిరి ఇచ్చినా I'm ready, నాకు మాధవరెడ్డి గారి బ్యాక్గ్రౌండ్ ఉంది. లేదు మీరు సికింద్రాబాద్ ఇచ్చినా I'm prepare to contest against Kishan Reddy. But ఎవరి వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఏంటంటే మనం ఆ ఇంట్రెస్ట్ మనం చూపిస్తే పాపం ఆల్రెడీ అక్కడ సుదీర్ఘకాలంగా కాంగ్రెస్ టికెట్ ఆశిస్తూ పనిచేస్తున్న లోకల్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు కాదని మనం వాళ్ళను మనకి ఏమని అనడానికి కూడా మనకు రైట్ ఉండాలి కదా. సో మీ ఎఫిషియన్సీ ఎలిజిబిలిటీ ఒకటే క్రైటీరియా కాదు కదా, సీనియారిటీ ఉంటుంది, అది ఎంతో కాలంగా పార్టీ నమ్ముకున్న వాళ్ళు ఉంటారు. కాబట్టి దాన్ని ఓవర్కమ్ అయ్యి నాకు వాళ్ళు టికెట్ ఇస్తారని నేను అనుకోను. ఇస్తే చాలా సంతోషం. I'm prepared to contest even now, I'm active. రేపు పొద్దున ప్రత్యక్ష రాజకీయాల్లో మీరు కావాలని వాళ్ళంటే ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తాను. అది భువనగిరి ఎంపీ కావచ్చు, లేదా సికింద్రాబాద్ ఎంపీ కావచ్చు, కాకపోతే మల్కాజిరి కావచ్చు, వేరే I contested Congress alliance, ఆయన ఓన్ సీట్ అది రేవంత్ రెడ్డి గారు. అట్లా మీరు నిలబడమని అడిగితే ఖచ్చితంగా నిలబడతాను. ఇప్పటికి కూడా నాకు ఆ ఇంట్రెస్ట్ ఉంది, ఆ శక్తి ఉంది,
అంటే సీనియారిటీ ఇవన్నీ కాదు కదా, సునీల్ కనుగోలు ఇచ్చే సర్వే ప్రకారం వెళ్తుందని కదా.
ఎనర్జీ ఉంది. అదే అదే అడగాలి కదా, మనం అడిగితే ఆ సర్వేలో మీ పేరు వస్తుంది.
అదే.
ఇప్పుడు మీతో అన్నా నేను భువనగిరి కాంటెస్ట్ చేద్దామని, అక్కడ పబ్లిక్లో ఎవరికైనా తెలవాలి కదా భువనగిరిలో దిలీప్ కుమార్ అడుగుతున్నాడని.
అవును అవును
అంటే మీరు పబ్లిసిటీ చేయడం, ఈ వాళ్ళ టైప్ కల్చర్ ఏంటి, బ్యానర్లు పెట్టుకోవాలి, పోస్టర్లు వేసుకోవాలి, అన్ని పండగలకు గ్రీటింగ్లు చెప్పాలి, అవునా కదా?
అవును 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 అవును
సో విచా అంతా చూసి ఏంటి నేను పోస్టర్లు పెట్టుకుంటున్నాడు, ఏమైనా చేస్తాడనేటువంటి ఆలోచన ముందు పబ్లిక్లో, ఆ తర్వాత సర్వే చేసేవాడు కూడా మన పేరు వినపడాలి.
అవును అవును
దిలీప్ సార్ కూడా పోస్టర్ పెట్టాడు మరి నిలబడతాడేమో అంటే ఆ ముగ్గురులో ఆయనే బెటర్ అని అంటే అప్పుడు వస్తుంది.
అవును
ఏది చేయకుండా ఊరికే ఇంట్లో కూర్చొని నాకు భువనగిరి లేకపోతే సికింద్రాబాద్ అంటే ఎట్లా వస్తుంది? అందువల్ల నామినేటెడ్ అనేది సీఎం యొక్క దృక్పథం కాబట్టి, ఉద్యమ నేపథ్యం ఉంది కాబట్టి, మనకున్న అనుభవం ఉంది, టూ టర్మ్స్ గ్రాడ్యుయేట్ కాబట్టి then he can consider. సార్కి ఇస్తే ఎక్కడైనా పనికి వస్తారు అనుకుంటే అప్పుడు వేరే విషయం.
సో టోటల్ జర్నీలో కంఫర్ట్ ప్లేస్లో ఉన్నానని ఫీల్ అవుతున్నారా?
అందువల్ల కంఫర్ట్ అనేది ఏముంది పాలిటిక్స్లో. డెఫినెట్లీ నేను ఒక ఉద్యోగ ఒక ఉద్యోగి ఉన్న ఉద్యోగి నుంచి టూ టైమ్స్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉన్నా, ఉద్యమంలో అగ్రభాగాలు ఉన్నా, మిలిటెంట్ పోరాటం చేసాం, మామూలు పోరాటం కాదు.
అంటే బీజేపీలో చేశారు, రైట్. అవును అవును అవును
గాంధీ మార్గంలో వాళ్ళు చేస్తే నేను విమలక్క కలిసి తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్ అని కావూరి చెక్ పోస్ట్ కాల్చివేత, ల్యాంకో హిల్స్పై దాడి, బ్రహ్మానంద విగ్రహం పగలగొట్టడం, నా పేరు వేరు, ఆ రోజు ఎఫ్ఐఆర్, ఎమ్మెల్సీ పేరు మీద ఎఫ్ఐఆర్, ఇవన్నీ మిలిటెంట్ ప్రోగ్రామ్స్.
అవును అవును
అసలు ఒక దేశంలో ఆర్ఎల్డీ పార్టీ నడిపేటప్పుడు లక్ష్యం కోసం లక్ష్య సైన్యం అని రిక్రూట్ చేశారు రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్లతో. పోలీసు అధికారులు వచ్చారు సాయంత్రం గారికి, ఇదేంటి సార్ ఈ లక్ష్యమైంది, లక్ష్యం కోసం లక్ష్య సైన్యం ఏంటి, సైన్యం యువకులు రిక్రూట్ చేసి ఆర్మీ ద్వారా ఏం చేస్తారు, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వెపన్స్ ఇస్తారా అని అడిగారు.
అవును
ఒక షేక్ చేసాం అడ్మినిస్ట్రేషన్ని. అవన్నీ చేసిన సందర్భంలో we are happy. Telangana రావడంతో మాకు సాటిస్ఫాక్షన్ వచ్చింది. కానీ దాన్ని ఒక పది సంవత్సరాల పాటు దాన్ని సరైన పద్ధతిలో ఆయన అడ్మినిస్ట్రేషన్ చేయకుండా సర్వనాశనం చేశాడు నా ఉద్దేశంలో నా ఉద్దేశంలో అది విధ్వంసం.
విధ్వంసం అంటారా?
ఆ విధ్వంసం వల్ల కొద్దిగా బాధ అనిపించింది. అందుకనే తిరిగి కాంగ్రెస్లో చేరాల్సిన అవసరం కూడా వచ్చింది. నేను కూడా ఖచ్చితంగా ఒక వాచ్ డాగ్లానే ఉంటా, నేనే మోమాడపడను. నాకేముంది, మీరే అడిగినట్టు నాకు పదవుల మీద ఆకాంక్ష ఉంటే రేపు నిజంగా తప్పు చేశారనుకోండి, ఇక మీరు తప్పు చేస్తున్నారు, ఇది కాదు మేము కోరుకున్నది ఖచ్చితంగా చెప్తాను నేను.
అదే అదే డెఫ్ అవును.
నేను వెనకాడే సమస్య లేదు. ఎందుకంటే we are we are fighters, we are fighters and we will be fighters.
Right, thank you thank you very much Dilip garu, thank you very much. So me fighting Telangana కోసం ఉండాలని, రైట్ డైరెక్షన్లో రేవంత్ రెడ్డి గారిని కూడా తీసుకెళ్తారని, తీసుకెళ్లే వాళ్ళు మీరు ప్రధానంగా ఉండాలని కోరుకుంటే thank you very much.
Thank you thank you so much Rao garu, thank you so much.
Thank you thank you.